శాకాహారులందరికీ బి ట్వెల్వ్ లోపం అనేది సహజంగా వస్తుంది. అది మన ప్రేగుల్లో తయారవ్వాలి.
ఉంటుంది.
చాలామందికి తయారవ్వట్లేదు ఈ మధ్య నైంటీ పర్సెంట్ పైగా.
హ్మ్.
బి ట్వెల్వ్ ఇక బ్రతికినన్నాళ్ళు మందుల రూపంలో తీసుకోవాలి. పుట్టగొడుగుల్లో బి ట్వెల్వ్ ఎక్కువ ఉంటుంది, తినమంటాం, కానీ ఇది కాస్ట్లీ, రోజు తినలేం. కానీ శాకాహారులకి బి ట్వెల్వ్ అందించడానికి ఏకైక ఆహారం మామిడికాయ టెంక జీడిపొడి అని మనం zee telugu ఎపిసోడ్లో చెప్పాం. ఆవిడ zee telugu కార్యక్రమాలు విని మామిడికాయ టెంక జీడిపొడిని పొద్దున ఒక స్పూను, సాయంకాలం ఒక స్పూను వాడారు.
హ్మ్.
ఆవిడకి బి ట్వెల్వ్ విటమిన్ తొంభైకి వచ్చింది. నెల వాడేసరికి నూట యాభైకి వెళ్ళింది.
ఓకే.
రెండో నెల వాడేసరికి రెండు వందలు నార్మల్కి వచ్చేసింది. రెండు వందల కంటే ఎక్కువ ఉండాలి, రెండు వందలు వచ్చినా సరిపోతుంది.
హ్మ్.
అంటే మామిడికాయ టెంక జీడిపొడి చక్కగా ఫలితాలను ఇస్తుందంటానికి ఆవిడ ఎగ్జాంపుల్ అనమాట.
ఉపయోగం. ఓకే.
ఇప్పుడు బి ట్వెల్వ్ లోపిస్తే జుట్టు ఊడిపోతుంది, నరాలు వీక్ అవుతాయి, మంటలు పుడతాయి, మగతగా ఉంటుంది, నీరసం, రక్తం సరిగా తయారు కాదు, ఎన్ని నష్టాలో తెలుసు.
నీరసము.
మీలో చాలామంది బి ట్వెల్వ్ లోపం ఉందా లేదా చూసుకోరు. చూసుకోండి శాకాహారులు అందరూ తప్పనిసరిగా.